ఎస్సీల శ్మశాన వాటికపై అధికారులు దృష్టి సారించాలి డిమాండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం జి వేమవరం పంచాయతీ కొడప గ్రామం పరిధిలో రెండు ఎస్సీ గ్రామాలకు చెందిన సుమారు మూడు ఎకరాల శ్మశాన వాటిక స్థలాన్ని కబ్జాదారుల నుండి రక్షణ కల్పించాలని డిమాండ్ మరణించిన వ్యక్తికి కూడా గౌరవప్రదంగా దహన సంస్కారాలు చేయడానికి హక్కు కల్పిస్తూ సర్వోన్నత న్యాయస్థానాలు ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎస్సీ శ్మశాన వాటికలకు రక్షణ కరువైందని గ్రామస్తులు ఆరోపణ శ్మశాన వాటికకు జిరాయితీ పీడబ్ల్యూడీ ఇరిగేషన్ స్థలాన్ని వేరు చేసి హద్దులు ఏర్పాటు చేయాలని శ్మశాన వాటిక స్థలాన్ని అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పించాలని గ్రామస్తులు డిమాండ్ మవరం పంచాయతీ పోలవరం మండలంలో గ్రామాల కలిపి చిన్న కొడప పెద్ద కొడప కలిపి ఇప్పటి నుంచో ఇక్కడ దహన కార్యక్రమాలు చేసుకున్నాం మేము మేము అవతలకి మేము చనిపోయిన వాళ్ళని కూడా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉందండి శ్మసనాలు చాలా దారుణంగా ఉన్నాయండి అవతలు తీసుకెళ్లాలంటే కాలవ దాటి తీసుకెళ్ళాలండి మాకు మేము వేరే స్థలంలో ఎక్కడున్నా కూడా ఈ స్థలం మాది మీరు ఇక్కడ ఎలా చేయకూడదు అది అని గొడవ ఆడుతున్నారండి గ్రామం ఇది గవర్నమెంట్ వాళ్ళ తరఫున సర్వే చేసి రాళ్ళు వేసుకున్నా కూడా రాళ్ళు కూడా పీక్ పాడేసి ఎక్కడో పాడేశారు పోలవరం జియవరం గ్రామ పంచాయతీ మధ్యలో గత రెండు మూడు శతాబ్దాల క్రితం జియవరంలో చిన్న కొడప పడప కొడప ఎస్సీ సామాజిక వర్గంలో ఉపయోగించుకుంటున్న స్పక్షణ వర్టుల భూమికి సంబంధించి గతంలో రెండుసార్లు ఈ విషయమే అభివృద్ధి కోసం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఈ రెండు గ్రామస్తులు ఇవ్వటం జరిగింది అయితే ఈ ఆదేశాల మేర రెండు వేల ఇరవై మూడులో సర్వే నిర్వహించి విఆర్ఓ గారు సర్వే గారి సమక్షంలో దాదాపు రెండు పాయింట్ ఎనభై సెంట్లు యొక్క శ్వాసన వాటికలు మిగిలిపో ఉందని నిర్ధారించి ధర్మిళ ఈ యొక్క రెండు గ్రామాలు సొంత ఖర్చులతో దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేలు ఖర్చులతో బలమైన రాళ్ళు రెవెన్యూ వారి సమక్షంలో ఇవ్వటం జరిగింది అయితే దీనికి కొన్ని కొంత కొంత వ్యక్తులు దౌర్జన్యంగా పండుగలు ఆ రాళ్లను అప్పటి నుంచి తీసేసి దాన్ని దాడు చేయటం పరిష్కారంలో మార్గంగా అనేకసారు సంబంధిత రెవెన్యూ అధికారులకు సంబంధిత పోలీసు వారికి అన్న జరిగింది అయితే వాళ్ళు ఇంతవరకు సరే ఏ విధమైన అని చెప్పడం జరిగింది శ్వాసన వాటిల్లో ఇది కాలువ అనుకోవటం వల్ల ఈ కాలువ అంటే ఈ దహన కాండన సంస్కార టైంలో విపరీతమైన ఇబ్బందులు పాలవుతున్నాం ఈ విషయము సంబంధిత అధికారులకు అనేక సార్లు తెలియపరిచినప్పటికీ రోజు ఈ విధమైన అభివృద్ధి లేదు పైగా గత రెండు మూడు శతాబ్దాల నుంచి వాడుకుంటున్న వాడుకుంటున్నీ శ్వశ్వన వాటికల్ని దౌర్ధన్యం చేస్తుంది తర్వాత పాడు చేసి అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి కూడా ఆటంక కలుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు యాక్సివల్ చెప్పాలంటే అది ఎస్సీ అట్రాసిటీ యాక్టివిటీ వస్తుంది నా నాకు ఏ విధమైన కొరకు ఏ విధమైన చర్యలు తీసుకోకుండా దాన్ని అభివృద్ధి చెందుకుంటూ వ్యవస్థ దొరుకుతున్నారు కాబట్టి మళ్ళీ రెండోసారి రెండు వేల ఇరవై ఐదులో సంబంధిత కలెక్టర్ గారికి దీన్ని ఇంక్రిమెంట్ చేయండి వాటి వెళ్ళడానికి ఏ విధమైన కాలుబాటు కానీ ఏమీ లేదు అదేవిధంగా శసేన వాటిల్లో ఈ దహన సంస్కరణ చేసిన తర్వాత మాకు పాంచాయాలతో ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది అయినా మనం ఐదు ఐదు రెండు వేల ఇరవై ఈ యొక్క డాక్టర్ గారికి నివేదిక ఇచ్చినప్పుడు ఈరోజు రెవెన్యూ అధికారులు పరిచయం మాతో వచ్చారు ఆ రెండు గ్రామస్తులు వచ్చి దీనికి సంబంధించిన విషయాలు రెవెన్యూ అధికారులకు కనిపించారు కాబట్టి ఇప్పుడైనా నేర్కొని మన మండల గ్రామ రెవెన్యూ అధికారులు దీని మీద ఒక సరియ ప్రత్యేకమైన ఆలోచన విధానంతో చేయాలని ఈ యొక్క కార్యక్రమాల్లో ఈ యొక్క స్వసేన వాటికలు పాడు చేయడం కానీ లేకపోతే అభివృద్ధి చేయబడటానికి ఆటంకం ఎవరైనా కలిగించినట్లో వాళ్ళని చర్య తీసుకుని ఇది తొందరగా అభివృద్ధి చేయడానికి సహాయం చేయాలి అదేవిధంగా గత గతంలో అనేక మార్లు సుప్రీంకోర్టు హైకోర్టు డైరెక్షన్లు ఉన్నాయి ఎందుకంటే ఈ యొక్క స్వసేన వాటికలు దహనకాండల సంస్కారం చేసినప్పుడు హోండాగా మర్యాదగా దహనకాండల సంస్కారాలు నిర్వహించుకుంటే అవకాశం అధికారులు కల్పించాలనే మార్లు సుప్రీంకోర్టు హైకోర్టు తెలియచేసి ఈ అధికారులు ఏమి పట్టినట్టుగా ఈ యొక్క వివక్షత అయితే చెబుతున్నారని దీని ద్వారా అర్థమవుతుంది ఈ వివక్షత ఇప్పటికైనా వీడనాడి అందరికీ ఇంప్రూవ్మెంట్ చేసి ఈ యొక్క స్వసేన వాటికి అభివృద్ధికి తోడ్పడతారని ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను